తన చేతికి గాయం అవడంతో వైష్ణవి అయితే పక్కన నిల్చొని అలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో వెన్నెలకి తను మ్యూజికల్ చైర్లో గెలిచిందని చెప్పి అందరూ కూడా వెన్నెల కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. అది చూసి వైష్ణవి అయితే ఓర్వలేక అలా కోపంతో రగిలిపోతూ వెన్నెల వైపు చూస్తూ ఉంటుంది. ఇక కంగ్రాచులేషన్స్ వెన్నెల, కంగ్రాచులేషన్స్, నువ్వు చాలా గ్రేట్ అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. అది చూసి వైష్ణవి అయితే వెన్నెలపై చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో ఇద్దరు అమ్మాయిలు వచ్చి వైష్ణవితో ఇలా అంటూ ఉంటారు. వైష్ణవి, ఇప్పుడు ఆ పిల్లలందరినీ కూడా నీ వైపు తిప్పుకోవాలంటే నేను ఒక పని చెప్తాను చెయ్యు అని చెప్పి అంటారు. నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, వీడియోలు తీసి పెట్టు, వాళ్ళందరూ కూడా నీ దగ్గరికే వస్తారని చెప్పి అంటే వైష్ణవి అయితే మొబైల్ తీసుకొని హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నేను అవుటింగ్కి వచ్చాను, చాలా బాగుంది, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ అనేసరికి వెన్నెల దగ్గర ఉన్న ఫ్రెండ్స్ అందరూ కలిసి వైష్ణవి దగ్గరకు వచ్చేస్తారు. అది చూసి వెన్నెల అయితే ఇదంతా వైష్ణవి నా మీద కోపం మీద చేస్తుంది, నాకు అర్థమవుతుంది అని చెప్పి వెన్నెల అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.